ఈరోజు వాక్య ధ్యానం. వెండి నాది, బంగారు నాది, ఇది సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. హగ్గయి రెండు ఎనిమిది. నియంతలా? నిర్వాహకులా? బబులోను చెర నుండి తిరిగి వచ్చిన తరువాత ఇశ్రాయేలీయులు సమృద్ధిగా పంటలు పండించుకుని, సుందరమైన ఇండ్లు కట్టించుకుని, దేవుని మందిరాన్ని కట్టకుండా నిర్లక్ష్యం చేశారు. తాము సంపాదించే సంపాదనకు నియంతలమని భావించుకుని దేవునికి అరాకొరా ఇచ్చి ఇక ఇచ్చినది చాలు అనుకున్నారు. దేవుడు హగ్గయి ద్వారా సమస్తమును ఆయనదే అని చెప్పి వారిని హెచ్చరించాడు. అవును, మనము సంపాదించే సంపాదన అంతా దేవునిది. దశమ భాగాలు కానుకలు ఇచ్చి దేవుని భాగం ఇచ్చేశాం అని చేతులు దులుపుకునే వాళ్ళు గుర్తించాల్సింది ఇదే. మన సంపాదనకు మనము నిర్వాహకులమే కానీ నియంతలము కాము. ప్రార్థన. దేవా, మా సంపాదనకు మిమ్మల్ని యజమానులను చేసి మీ దాసులుగా దేవుని రాజ్యవ్యాప్తి కొరకు ఖర్చు చేసేలా చేయండి. ఆమెన్. నేటి సూక్తి: నా సమస్తము సర్వము నీదే అని పాడుతాం. ఎక్కాలు రాకపోయినా లెక్కలు వేసుకుని ఇస్తాం.